ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన జర్నీ విత్ సాయి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు నా మీద పెట్టుకున్న ప్రేమాభిమానాలు నిజమైతే కనుక ఈ 2 తప్పులని నువ్వు మళ్ళీ మళ్ళీ చేయకు తల్లి. ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు ఇలా చేశావు, ఇదే నీకు ఆఖరి అవకాశం, ఇలా చేసి నన్ను బాధ పెట్టకు తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు ఇలాంటి ఒక సందేశాన్ని పంపించారు? ఆ 2 తప్పులు ఏంటి, ఎందుకు చేయొద్దంటున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా అండి మన బాబా భక్తులందరికీ కూడా బాబా అంటే ఒక మర్యాద, గౌరవం మటుకే కాకుండా ఆయన్ని నిజంగా అండి చాలామంది ఒక ఫ్రెండ్ లాగా, లేదంటే ఒక తాతయ్యలాగా, ఒక తండ్రిలాగా వాళ్ళకి ఎలా అయితే అనిపిస్తుందో అలా మనం బాబాని అనుకుంటూ ఉంటాం, ఎంతో భక్తితో ఉంటూ ఉంటాం. అంతేకాకుండా చాలామంది అందరిళ్లల్లో కూడా అండి ఈరోజు బాబాగారి విగ్రహం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. ఎవరైతే బాబా భక్తులు ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా బాబాగారి విగ్రహం ఉంటూనే ఉంటుంది, చిత్రపటాలు ఉంటూనే ఉంటాయండి. అలాంటి సమయంలో మనం చేసే తప్పులు ఏంటి? బాబా అంటే ఇంతగా ఇష్టపడుతూ ఉన్నాము, కానీ బాబా చెప్పినట్టుగా మనం ఫాలో చేస్తూ ఉన్నామా, బాబా చెప్పిన దారిలో నడుస్తూ ఉన్నామా అని అంటే కనుక ఒక 2 విషయాల మటుకు మనం తప్పులు చేస్తూనే ఉన్నామండి. బాబాకి మనకు నిజంగా బాబాని ఇష్టపడే వాళ్ళమైతే కనుక బాబాకి ఇలాంటి ఒక కష్టాన్నో లేదంటే బాధను మనం కలిగించకుండా ఉంటాం. ఇంకా 2 తప్పులు ఏంటి అని అంటే అండి, మనలాగే బాబా భక్తులు ఎంతోమంది ఉన్నారండి. అలాగే ఒక భక్తురాలు ఇంట్లో జరిగిన ఒక విషయం అండి. ఈ భక్తురాలండి బాబాకి చాలా వరకు కూడా ఇష్టమైన ఒక భక్తురాలని కూడా చెప్పవచ్చు. బాబా అంటే ఎంత ప్రాణం అండి తనకి. బాబా కనిపిస్తే చాలు, బాబా నిజంగా మనతో ఉన్నట్టుగానే, బాబాతో మాట్లాడుతున్నట్టుగానే తను చాలా వరకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందండి. కానీ బాబా అంటే చాలా ఇష్టం వల్ల తనకి ఎక్కడైనా సరే బాబా విగ్రహాలు కనిపించినాయి అనుకోండి, ఎక్కడికి వెళ్ళినా బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు కానీ అక్కడ గుడి దగ్గర అమ్ముతూ ఉంటారు, బాబాగారి విగ్రహాలు అమ్ముతూ ఉంటారు. అలా అంతేకాకుండా షిరిడీ వెళ్ళినప్పుడు కానీ బాబా విగ్రహాలు చూస్తే చాలు ఎవరికైనా సరే తన ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ బాబాగారి విగ్రహాన్ని తీసుకువెళ్ళి ఇవ్వాలి అన్న ఆలోచన అనేది తనకు వస్తూ ఉంటుందండి. ఎందువల్లంటే చాలా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక షిరిడీ వెళ్ళొచ్చి షిరిడీ నుంచి బాబాగారి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇచ్చారు అని అంటే ఎంతోమంది హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటూ ఉంటారు. కానీ అండి తను చేసే తప్పు ఏంటో తెలుసా? బాబాగారి మీద ప్రేమతో ఎంతోమందికి ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ మళ్ళీ బాబాగారి విగ్రహాలు తీసుకువెళ్ళి ఇవ్వటం ఇష్టం కదా బాబా అంటే అని చెప్పేసి బాబా విగ్రహాలు ఉన్న వాళ్ళ ఇంట్లోనే మళ్ళీ కూడా విగ్రహాలు తీసుకువెళ్ళి తీసుకువెళ్ళి ఇస్తూ ఉంటే వాళ్ళు ఆ విగ్రహాలన్నిటినీ కూడా పూజిస్తూ ఉంటారా? అన్నిటినీ కూడా వాళ్ళు శుభ్రంగా పెట్టుకుంటారా? రోజు కూడా పూజలు చేస్తూ ఉంటారా? నైవేద్యాలు పెడుతూ ఉంటారా? అలా చేయడం కుదరదు కదా. ఆ విషయం తనకి తెలియదండి. తను ఏం చేస్తుంది అని అంటే అక్కడ చూసిన చోటల్లా బాబాగారి విగ్రహాన్ని ఎవరైతే ఫ్రెండ్స్ వాళ్ళ అందరిలో ఆల్రెడీ ఉంటూ ఉంటాయి. మనం ఒక్కసారి ఇవ్వచ్చు, 2 సార్లు ఇవ్వచ్చు. కానీ మళ్ళీ మళ్ళీ కూడా ఆ ఒక్కసారి 2 సార్లు కూడా మనం ఇచ్చేటప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకొని, ఇలా బాబాగారి విగ్రహం మీకు ఇష్టమేనా, మీ ఇంట్లో ఉందా, లేదంటే ఇలా ఇవ్వడం మీకు మీరు ఎలా అనుకుంటున్నారు, ఇవ్వమంటారా అని చెప్పేసి అడిగి తెలుసుకొని కూడా మనం ఇస్తే చాలా మంచిదండి. వాళ్ళు గనక లేదండి మా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి విగ్రహాలు అని అన్నారనుకోండి, నిజంగా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే వాళ్ళ ఇంట్లో ఏమైపోతుంది అని అంటే, ఇలాగే తను తీసుకువెళ్ళి ఒక ఫ్రెండ్ ఇంట్లో ఇచ్చిందండి. ఆల్రెడీ తను ఒక 5-6 బాబా విగ్రహాల వరకు పెట్టుకుందనమాట. ఇంకా ఏమవుతుంది, పాత విగ్రహాలన్నీ కూడా అలా మూలపడేస్తూ ఉన్నారు, వాటిని శుభ్రంగా పెట్టుకోవటం లేదు, పట్టించుకోవటం లేదు. అందువల్ల బాబాని కష్టపెట్టిన వాళ్ళం అయిపోతూ ఉంటామండి. ఎప్పుడు కూడా బాబా రూపాన్ని మన ఇంట్లో ఒక రిలేషన్స్ ఉన్నారు, ఒక బంధువులు ఉన్నారు, ఒక అయిన వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు అంటే వాళ్ళ రూపాలు ఎన్ని ఉంటాయి, ఒకటే ఉంటాయి. అలాంటి ఒక రూపాన్ని బాబాగారి విగ్రహాన్ని ఇంట్లో ఒక్కటున్నా చాలు, ఒకటి కానీ రెండు కానీ పెట్టుకోవచ్చు. అలాంటిది మళ్ళీ మళ్ళీ ఎవరైనా ఇస్తూ ఉంటే వద్దని చెప్పలేక తీసేసుకుంటూ ఉంటారనమాట వాళ్ళందరూ కూడా. తీసుకొని వాటన్నిటినీ కూడా పూజ చేయలేము మనం, శుభ్రంగా పెట్టుకోలేము. అందువల్ల అలా చేయటం వల్ల తను ఏం చేసింది అని అంటే 4-5 విగ్రహాలను అలా మూల పెట్టేయడం, వాటిని శుభ్రంగా పట్టించుకోకుండా ఉండటం, ఒకే ఒక విగ్రహానికో 2 విగ్రహాలకు పూజ చేయడం అలా జరుగుతూ ఉంటుంది. అలాంటి తప్పు అనేది మనం ఎవ్వరం కూడా చేయకూడదండి. ఆ తను మట్టుకే కాదు, మనం ఎంతోమంది కూడా ఇలాంటి తప్పును చేస్తూ ఉంటాం. ఇస్తే సంతోషపడతారు కదా, బాబాగారి విగ్రహాలు మటుకే కాదండి, ఫోటోలు కూడా. బాబాగారి ఫోటో ఫ్రేమ్ కొట్టిన ఫొటోస్ కానీ ఇలాంటివి ఎప్పుడైనా కూడా వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయని మనకు తెలిసిందనుకోండి, బాబా భక్తులైతే ఖచ్చితంగా ఉంటాయి. దానికి బదులు మనం ఆ గిఫ్ట్గా ఇవ్వాలన్నా బాబాగారి విభూతి ప్యాకెట్ తీసుకెళ్ళి ఇవ్వండి, అదేమి వేస్ట్ అయ్యే వస్తువు కాదనమాట. అలాంటి విభూతిని వాళ్ళు పద్దాక వాడడానికి అవకాశంగా ఉంటుంది కాబట్టి అలాంటి విభూతి ప్యాకెట్ ఇవ్వచ్చు. కానీ ఇలాంటి బాబాగారి విగ్రహాలని తీసుకువెళ్ళి ఏం చేస్తారు, వాళ్ళ ఇంట్లో ఎక్కువగా ఉన్నాయని పాత పడిపోతే అవి తీసుకువెళ్ళి చెట్ల కింద పెట్టేయడమో, లేదంటే ఎక్కడైనా సరే మూల పెట్టేయడమో, పనికి రాలేదు కదా అని చెప్పేసి అలా చేస్తూ ఉంటారు. కానీ ప్రతి బాబాగారి విగ్రహంలో కానీ ఫోటోలో కానీ ఆయన ప్రాణం ఉంటుందండి. ఎందువల్లంటే బాబాగారు మనకి సమాధిలోకి వెళ్ళడానికి ముందుగా చెప్పారనమాట, మీకు ఏదో ఒక రూపంలో, ఒక ఫోటో రూపంలో కానీ, చిత్రపటం రూపంలో కానీ, లేదంటే విగ్రహం రూపంలో కానీ బాబా కనిపిస్తూ ఉంటానని, కష్టాలు తీరుస్తూ ఉంటానని ఆయన చెప్పిన ఒక మాట అండి. అలాగే ఇంకొక భక్తురాలండి ఇలా విగ్రహం ఇవ్వటం వల్ల తనకేమైపోయింది, బాబాగారి విగ్రహం కొంచెం పెద్దదేనండి, ఆ విగ్రహం పగిలిపోయిందనమాట. పగిలిపోవడం వల్ల, పగిలింది అని అంటే అక్కడ తనకి చెయ్యి దగ్గర, చెయ్యికి బాబా విగ్రహానికి చెయ్యికి దెబ్బ తగిలి కింద పడిపోయింది. కింద పడిపోవడం వల్ల పగిలిపోయిందనమాట. పగిలిపోయి చెయ్యి విరిగిపోయిందనమాట. అలాగా చెయ్యికి దెబ్బ తగిలినప్పుడు తను ఏం చేస్తుంది, అది అతికించి ఇంట్లో పెట్టుకోవాలి కానీ మళ్ళా విరిగిపోయింది కదా అని చెప్పేసి మనం తీసుకెళ్ళి బయట పడేయకూడదనమాట. అంటే బయట పెట్టేస్తూ ఉంటాం, ఎక్కడైనా చెట్ల కింద పడేస్తూ ఉంటాం, విరిగిపోయిన విగ్రహం ఎందుకు అని. అలా కాదండి. మన ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగోకపోయినా, ఏ చేతికో కాలుకో దెబ్బ తగిలిందనుకోండి, మనం అది సరి చేసుకొని మళ్ళీ ఇంట్లోనే మాకు చక్కగా ముందులాగా ఉంటే బాగుంటుందని ఎలా అయితే అనుకుంటున్నామో, విగ్రహం కూడా చక్కగా బాబాగారి విగ్రహం కూడా చక్కగా ప్రాణాలతో ఉన్న విగ్రహం లాగానే భావిస్తూ ఆయనకు ఒక కొంచెం ఒక ఏదైనా దెబ్బ తగిలినా, కింద పడినా, చేసినా అది ఏదైనా అంటించుకొని మన ఇంట్లోనే ఉంచుకోవాలండి. ఎక్కడికి కూడా బాబాని పంపించకూడదు. అలా దెబ్బ తగిలిన బాబాని బయటకు పంపిస్తే ఆయన మటుకు నొప్పితో భరిస్తూ బయట అలాగే కూర్చుంటారా? అలాంటి మనమే పట్టించుకోకపోతే బయట వాళ్ళు ఎవరు పట్టించుకుంటారు? అవి అట్లాగే చెట్ల కింద ఉండిపోయి, వర్షాన్ని తడిచిపోయి, నానిపోయి అట్లాగా చాలా వరకు కూడా విగ్రహాలన్నీ కూడా వేస్ట్ అయిపోతూ ఉన్నాయండి. అందువల్ల వేస్ట్ అవ్వడం మట్టుకే కాదండి, బాబాగారి ప్రాణం ఎంత బాధపడుతుందో, ఎందుకు బాబా భక్తులందరూ ఇలా చేస్తున్నారు అనేది కూడా చాలా బాధ పెట్టే ఒక విషయం అండి. నిన్న నేను గుడికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ పూజారి గారు చెప్పారనమాట, ఇలాగ బాబాగారి విగ్రహాలు ఎవరో ఇస్తున్నారని. అక్కడ వాళ్ళ ఇంట్లో చాలా ఒక ఆయన ఇంట్లో అండి ఒక దగ్గర దగ్గర ఒక 20 బాబాగారి విగ్రహాలు చేరిపోయాయంట. అవి ఏం చేయాలో తెలియక ఏం చేయాలి అని చెప్పేసి ఆ పూజారిని అడుగుతున్నారనమాట. అప్పుడు ఆయన ఇచ్చిన విషయం అండి ఇది. ఇలాగా ఇచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఇవ్వటం వల్ల, లేదంటే కనుక వద్దని అనలేకపోవడం వల్ల ఇలాంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల మన ఇంట్లో ఒక్క విగ్రహం ఉన్నా కూడా అది చాలు, మన ఇంట్లో ఉంది అని చెప్పొచ్చు, అందులో తప్పేమీ లేదు, వద్దనడంలో తప్పేమీ లేదు. అంతేకాకుండా బాబాగారి విగ్రహానికి దెబ్బ తగిలితే అది సరి చేసుకొని మన ఇంట్లోనే ఉంచుకోవాలండి. ఈ రెండు తప్పులు కనుక మనం మళ్ళీ మళ్ళీ అస్సలు చేయకూడదు, చేసి ఆయన్ని అస్సలు బాధ పెట్టకూడదండి. ఇది ఒక చివరి అవకాశంగా తీసుకుంటూ ఇహ నుంచైనా మనందరం ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటే బాబాగారిని సంతోషపెట్టిన వాళ్ళం అవుతాం. ఎందువల్లంటే అండి, ఆయన ఒక చిన్న బిడ్డ లాంటి వారండి. మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం ఆయనకి అస్సలు ఇష్టం ఉండదనమాట. మన చేతులారా మనమే బాబాని బయటికి పంపించడం అనేది సంతోషకరమైన విషయం కాదు. నిజంగా అలాంటి మన ఇంట్లో చిన్న పిల్లలు ఎవరైతే మనల్ని వదిలి బయటికి వెళ్ళాలంటే ఎలా అయితే బాధపడతారో బాబా గారు కూడా అంతేనండి. అందువల్ల ఇలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ ఎవరు చేయకుండా ఉంటే ఆయన్ని కూడా సంతోషపెట్టిన వాళ్ళం అవుతాం. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారు కాబట్టి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.